కార్తీక పౌర్ణమి పర్వదినం సందర్భంగా ఒంగోలులోని కొత్తపట్నం సముద్ర తీరం భక్తులతో కిటకిటలాడింది. స్నానాలు ఆచరించడానికి భక్తులు పెద్ద సంఖ్యలో సముద్ర తీరానికి తరలివచ్చారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రజలు పెద్ద సంఖ్యలో రావడంతో తీరంలో సందడి నెలకొంది. స్నానాలు ఆచరించిన భక్తులు ఒడ్డున దీపాలు వెలిగించి పూజలు చేశారు. అయ్యప్ప మాలధారులు భజనలతో అలరించారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. దేవాలయాలను విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించారు. శివునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు.
మేమున్న ఏరియాలో మాకు సముద్రము లేదు, కానీ ఇక్కడ మాకు అదృష్టం కలిగింది. మేము మా కొలీగ్స్ మేమందరం వచ్చాము. ఇక్కడ మేము ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజు అందరూ ఈ పౌర్ణమి రోజున మనం సముద్ర స్నానం చేస్తే అందరూ దేవతలు సముద్రంలో ఉంటారని విన్నాం కాబట్టి మన కోటి జన్మ పాపాలన్నీ తొలగుతాయని అంటారు. ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను నేను ఇక్కడ Ongole లో ఉండి ఈ సముద్ర స్నానం చేయడానికి వచ్చినందుకు. ముఖ్యంగా పౌర్ణమి రోజు మేము మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇక్కడ వెలిగిస్తున్నాము. సో ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఈ రోజు వెలిగిస్తే మనం సంవత్సరం అంతా ఎప్పుడైనా మనము ఒత్తులు వెలిగించకపోయినా కూడా మనం సంవత్సరం అంతా ఆ మహాశివుడి దగ్గర పాదాల దగ్గర ఒత్తులు వెలిగించినట్లుగా ఆయన దగ్గర దీపం పెట్టినట్టుగా మనకు పుణ్యం దక్కుతుందని విన్నాం కాబట్టి ఇలా వచ్చాము.
మనకుండే పౌర్ణమి అన్నిట్లో కూడా కార్తీక పౌర్ణమి చాలా విశేషము. ఈ ఈ విశేష పర్వదినాన్ని సందర్భంగా మేము ఇక్కడ సముద్ర స్నానము చేసి సముద్రం దగ్గర ఉండే ఇసుకను తీసుకొని శివలింగం చేసి శివుడికి పూజ చేయటం కోసము Ongole నుంచి ఇక్కడికి వచ్చాము. సో ఈ రోజు సకల దేవతలు సముద్రంలో ఉంటారని అని అంటారు. మనకుండే సకల దోషాలు ఏమన్నా ఉంటే ఈ సముద్ర స్నానం వల్ల మనకి వెళ్ళి మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని మేము.